నమస్కారాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి వారిలో పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ప్రకాశం జిల్లాలో ముఖ్యమైన నాయకులు అంటే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడే నాయకులందరూ కూడా మా కుటుంబం పట్ల అభిమానంతో ఎంతో ఆప్యాయంగా ఈరోజు మా ఇంటికి రావటం నేను మా శ్రీనివాసరెడ్డి అదేవిధంగా మా తనయుడు రాఘవరెడ్డి అందరూ కూడా వారందరినీ కూడా ఆహ్వానించి ఈరోజు ముఖ్యంగా పెద్ద నేతలున్నంటే దామచర్ల జనార్దన్ గారు పందుల నారాయణ రెడ్డి గారు దామచెర్ల సత్య గారు పుత్తుమల్ల అశోక్ రెడ్డి గారు బిఎన్ విజయ్ కుమార్ గారు సోదరు రియాజ్ గారు ఇంటూరు నాగేశ్వరరావు గారు ఎరక్షన్ బాబు గారు కొఠయ్య గారు అర్షిణీ సంస్థల అధినేత రవికుమార్ గారు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా మా ఇంటికి రావటం అనేది ప్రత్యేకంగా ఆనందంగా భావిస్తూ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నా నేను తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మా కుటుంబం సంసిద్ధంగా ఉన్నది అందుకు బాగుంట సింహను మా అబ్బాయి కూడా బాగుంట రాఘవరెడ్డి కూడా ఈ పార్టీలో వచ్చేది మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోను అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం జాతీయ పార్టీ సెక్రటరీ జనరల్ సెక్రటరీ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా పార్టీలో చేరేదానికి సంసిద్ధంగా ఉన్నది తెలుపుకునే దాని కొరకే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పరచినాం వారి అనుమతితో ఎప్పుడు ఏ రోజు పార్టీలో చేరాలనేది వారు సూచించిన తర్వాత ఎక్కడ ఏ ప్రాంతంలో పార్టీలో చేరితే కూడా బాగుంటుంది అనేది వారు ఆలోచించి చెప్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు మేమంతా బాగుట్టు కుటుంబ అభిమానులు బాగుట్టు కుటుంబ శ్రే అందరూ కూడా ఆ రోజు పార్టీలో కూడా చేరేదానికి సంసిద్ధంగా ఉన్న ఉన్నాయి మరొకసారి మీకందరూ కూడా ప్రజానీకానికి చెరుపుకునే తెలుపుకునేదాని కొరకే ఈరోజు ఇక్కడ అందరూ కూడా కలుపుకోవడం జరిగింది ఆశీస్సులు ఇవ్వండి మా గుట్టు కుటుంబానికి ఎప్పుడూ కూడా ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ శిస్సులు ఇచ్చారు మా అన్నగారు ఇష్టం మా గుడ్డు సుఖరామరెడ్డి గారు ఆ తర్వాత మా ఉదనమ్మ గారు పార్వతమ్మ గారు అందరూ కూడా ఈ ప్రాంతంలో చేసిన సేవలు అనేది మీకు అందరికీ కూడా ఎంతో తెలిసిన విషయం కాబట్టి మరొకసారి మిమ్మల్ని కూడా ప్రజానీకాన్ని పూర్తిగా కూడా మా కుటుంబాన్ని ఏ విధంగా ఇన్ని సంవత్సరాలు ఆదరించారో మమ్మల్ని సుబ్బరామరెడ్డి గారు పార్వతమ్మ గారు నన్ను శ్రీనివాసు రెడ్డి అదేవిధంగా మా తనయుడు మాగుట్ట గుట్ట రాఘవరెడ్డిని కూడా ఆశీర్వదించమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వచ్చిన పెద్ద నాయకులందరూ కూడా నేను ఒక రిటైర్మెంట్ లాగే ఏంటంటే తీసుకునేదానికి ఒక వయసు వచ్చిందని ఆలోచించి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది మా తనయుడు బాగుట్ట రాఘోరెడ్డి ఈసారి ఎన్నికల్లో కూడా పోటీ చేయ చేసేదానికి ఒక అవకాశం కలిగించుకొని వారిని కూడా కోరటం కూడా జరిగింది కాబట్టి ఒక నిర్ణయాన్ని మంచి నిర్ణయాన్ని మీ అందరూ కూడా చెప్పి సంతోషమైన వాతావరణం కాబట్టి ఈరోజు ముఖ్య నాయకులందరూ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి గౌరవించినందుకు వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నాను థ్యాంక్ యూ జై హింద్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్